నమస్కారం. సో బ్యూటిఫుల్ బ్రాండెడ్ డోలా శారీస్ అండి. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజుల తర్వాత సో మీకు డిజైనర్ బ్రాండెడ్ డోలా శారీస్ అయితే వచ్చాయి. సో ఈ వీడియోలో బ్రాండెడ్ డోలా శారీస్ ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో బ్యూటిఫుల్ బ్రాండెడ్ డోలాస్ అండి. మిస్టేక్స్లో రాబట్టి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇందులో శారీస్ ఏవి ఉన్నాయి ఏంటని అర్థమైపోతుంది. అసలు క్వాలిటీ అయితే మాత్రం అసలు పట్టు చీర ఉన్నట్టు ఉందండి బాబు. క్లాత్ మాత్రం పట్టు, ప్యూర్ డోలా పట్టు. సో ఇది వచ్చేసరికి మంచి పిస్తా కలర్ అండి. సో పళ్ళు పట్టు జరీ వచ్చేసరికి మెటాలిక్ సిల్వర్ జరీ, అదే యాంటిక్ జరీ. సో చిన్న మిస్టేక్ అయితే ఉంది. శారీ అంతా కూడా మనకి బాక్స్ బాక్స్ డిజైన్ వచ్చి విత్ మీనా వీవింగ్ అండి. అస్సలు క్లాత్ ఇమాజిన్ చేసుకోండి అంటే ఎంత బాగుంది తెలుసా క్లాత్, ఎక్స్ట్రాడినరీ విత్ పైపింగ్తో సహా వచ్చింది. ఒక చీరకి మనం ఇలా పైపింగ్ వేయించుకోవాలంటే 250 రూపాయలు పైన తీసుకుంటారండి. ఇలా క్లాత్తో పైపింగ్ చేయాలంటే మీలో చాలామంది అన్ఫినిష్డ్ శారీస్ చేసుకుని ఉంటారు. So original raw silk blouse అనమాట, ప్యూర్ అండి, ప్యూర్ బ్లౌజ్. బ్లౌజ్ క్లాతే 200 ఉంటుంది. అంటే చూడడానికి ఏదో సింపుల్గా ఉంది, నార్మల్ క్లాత్ అనుకున్నారు, కాదు. సో చీరలో చాలా సూక్ష్మ లోపం ఉంది. బ్రాండెడ్ అండి, పక్కా బ్రాండెడ్ శారీస్ ఇవి వచ్చేటప్పటికి మనకి డిజైనర్లో వస్తాయి శారీస్ అనేవి. సో మిస్టేక్ని బట్టి ప్రైజింగ్ అండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1350 అండి, 1350 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అవైలబిలిటీ ఉంది. So one more beautiful wine colour అండి, అదిరిపోయింది colour with yellow colour combination. అసలు శారీ కట్టుకుంటే మీరు కట్టుకుంటే అడుగుతారండి, ఎక్కడ కొన్నారండి ఇంత అద్భుతంగా ఉంది చీర అని అడిగి, నాది గ్యారంటీ. ఎందుకంటే మాకు ఇక్కడ కళ్ళతో చూస్తున్నాం కదండి, మాకు దీని రియాలిటీ అండ్ అసలు దీని అందం అనేది తెలుస్తుంది. That blouse ఎంత బాగుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడేమో, మీరు శారీ వేర్ చేస్తే అవుట్లుక్ కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి, 1250. So and one more beautiful hot pink అండి, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. వావ్, మంచి గోల్డెన్ జరీ బుట్టాస్ అండ్ మనకి జరీ కూడా సాఫ్ట్ జరీ వచ్చింది అండ్ నీట్గా పైపింగ్ అండి. First of all samosa lace with piping అండి. కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, మాకు పవర్ ఆఫ్ ఫుల్ పొద్దున్న నుంచి సరిగ్గా పవర్ ఉండలేదు ఈవేళ. సో ఇది చాలా సూక్ష్మ లోపం అయితే ఉంది. అండ్ that మనకి ఇదిగోండి బ్లౌజ్, మంచి పికాక్ బ్లూలో బ్లౌజ్ అయితే ఇచ్చారు. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. And one more beautiful golden yellow అండి. నీమ్ జరీనే, ఈ బుట్టి మాత్రం నీమ్ జరీనే, కానీ మీకు రఫ్నెస్ తెలియదండి, బుట్టలు మిస్టేక్ అయితే ఉంది. ఎల్లో అండ్ గ్రీన్ అండి, ట్రెడిషనల్ కాంబినేషన్, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి. ప్రజెంట్ అయితే హైలీ డిమాండింగ్ నడుస్తున్నటువంటి శారీ అండి. చూడండి ఇది బ్లౌజ్, 1250 అండి, 1250 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఓకేనా అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ కెంపు కలర్ అండి. సో ఇది వచ్చేటకి పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా చూసారా, వైట్గా వైట్ బబుల్ వచ్చింది కదా. సో పళ్ళులో అంతా వచ్చింది, అదర్వైజ్ బార్డర్లో కూడా వచ్చింది. నాకు తెలిసి ఇదే మిస్టేక్ అనుకుంటా, కెంపు కలర్ అండి. ఇక దీని మిస్టేక్ అంటూ ఏదైనా ఉంది అంటే వైట్ బబుల్ అయి ఉంటుందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, జస్ట్ ఫర్ 999 అండి, ఓన్లీ 999. ఎందుకంటే వైట్ బబుల్ రాబట్టి.
సో ఇది వచ్చేటప్పటికి ఒకప్పుడు ఇవి 2800, 2500 చాలా నడిచినాయి అనమాట. ఇందులో 4D shades కూడా నడిచినాయి, మీలో చాలా మంది తీసుకునే ఉంటారు. సో ఇదిగోండి సూక్ష్మ లోపాలు, ఒరిజినల్ ప్యూర్ ఆర్గంజా జార్జెట్స్ అండి. అండ్ నీట్గా పైపింగ్తో సహా వస్తున్నాయి. And sky blue colour organza georgette అండి. ఒక ఆర్గంజా చున్నీ కొనుక్కోవాలంటేనే మనకి చాలా ప్రైస్ ఉన్నటువంటి శారీస్. సో ఇది వచ్చినట్టు మీకు బ్లౌజ్ 1250 అండి, 1250 రూపీస్, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసరికి క్రేప్ అండి, pure crepe, HO crepe with heavy tassels అనమాట. ఉలుపట్టు కలర్ అండి. సో ఇది వచ్చేసరికి <coughs> మిస్టేక్, ఎంత బాగుంది చూడండి శారీ. కలర్ కానీ డిజైన్ కానీ ఎక్స్క్లూజివ్ ఉండే అండి. ఉల్లిపట్టు కలర్ చాలా బాగుంది అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ నీట్గా ఫినిషింగ్తో సహా ఉంది. బ్లౌజ్ అయితే బాగా నలిగిందండి, ఖచ్చితంగా ఐరన్ పడుతుంది. డోలా బ్లౌజ్ నలిగి ఉంది బ్లౌజు, ఖచ్చితంగా ఐరన్ అయితే పడుతుంది. సో ఇలా రావాలి బ్లౌజు. సో ఇలా ఇచ్చాడు మీకు బ్లౌజ్ అనేది. ఇదిగోండి ఈ sari middle of the part area అంతా కొంచెం ఇదైపోయిందండి. సో నేను ఒకసారి చెప్తున్నాను చూడండి, ఓకే అనుకుంటా తీసుకోండి. ఈ మిడిల్ ఆఫ్ the part మొత్తం ఈ ఏరియా అంతా ఏంటో పిగిలినట్టు అనిపించింది. ఏమాత్రం మిషన్లో పడి నలిగి ఉంటుందండి చీర. పిగలడం అంటే ఓల్డ్ స్టాక్ అని కాదు, ఈ పార్ట్ ఏమాత్రం మిషన్లో పడిపోతే చూడండి, కొన్ని కొన్ని ఐటమ్స్ మేకింగ్ అయ్యేటప్పుడు మిషన్లో అలా పడిపోయితే ఎలా ఉంటుంది, నలిగి చీకినట్టు అయిపోయింది. కానీ అది ఆ శారీ కాదులే, కానీ ఎందుకైనా మంచిది, కొనుక్కున్న వాళ్ళు మమ్మల్ని తిట్టుకోకూడదండి. మేము ఓపెన్గానే చెప్తున్నాం. అండ్ కాస్ట్ కొన్న కాస్ట్ మీద కూడా 150 200 తగ్గించే పెడుతున్నాం వీడియో. సో 900కి శారీ అవైలబిలిటీలో ఉంది. బ్యూటిఫుల్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్. క్లాత్ అయితే ఎక్స్క్లూజివ్ ఉందండి. ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్ అండ్ రెండు స్టెయిన్స్, ఆయిల్ స్టెయిన్స్ లాగా అయినాయి. అండ్ ఇది లేస్ కాన్సెప్ట్ అండి, సమోసా లేస్ అయితే ఇచ్చారు. మంచి బాటిల్ గ్రీన్ అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ చూసారు అంటే అందరూ I want this one అని పెడతారు, అలా ఉంది బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ చూసారా, ఇది వచ్చేటప్పటికి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్. సో 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 rupees free shipping. And one more beautiful yellow and green అండి. ఇది కూడా మీకు క్రేప్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ స్టిక్కర్ ఉంది కదా, చూద్దాం. బొడ్డ మిస్టేకే ఉంది దీనికి, పెద్ద మిస్టేక్ లేదు. ఎల్లో అండ్ గ్రీన్ అండి. అండ్ పైపింగ్ కూడా మనకి నీట్గా గ్రీన్ కలర్ క్లాత్తో పైపింగ్ అయితే చేసేసి ఇచ్చేసారనమాట. సాఫ్ట్ జరీ అయితే వస్తుంది మీకు దీనికి. అండ్ ఓవరాల్ లుక్ వచ్చరికి చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 ఫ్రీ షిప్పింగ్. అండ్ దీని ప్రైజింగ్ చూపిస్తానండి, 1350 ఫ్రీ షిప్పింగ్. అసలు మీకు తెలియదండి, ఇది కనుక మీరు కనుక డ్రెస్ డిజైన్ చేసుకున్నారంటే లారియా డ్రెస్ అసలు అనవసరం అండి. డ్రెస్ సంగతి పక్కన పడింది, ఓనీస్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చండి. చాలా మంది అడుగుతారు ఓనీ కింద చెప్తున్నారు కదండి, మరి లేస్ ఉండదు కదా అని. ఇవాళ రేపు ఎవరు సేమ్ లేస్ వేస్తున్నారా అండి? వీళ్ళు వేలు పెట్టి ఓణి కొనుక్కున్నా కట్ వర్క్ లేస్ వేస్తున్నారు. సో అలా చేసుకుని డిజైన్ చేసుకోవడమే, మనం చేసుకునే ఆలోచన ఉంటే ఎలా అయినా మనం ప్రిపేర్ చేసేసుకుంటాం కదండి. మంచి బేబీ పింక్ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి శారీ మాత్రం. ఎక్స్క్లూజివ్ పీస్, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం, ఎక్స్క్లూజివ్ అసలు.
సో ఇది వచ్చరికి వక్కచాయ్ కలర్ అండి. పేపర్ లాడుతుంది, పేపర్ తీసారా. వక్కచాయ్ కలర్ అండి. యాక్చువల్గా ఈ డిజైన్ సాటిన్లో వస్తుంది. ఇదిగోండి, దీనికి పళ్ళు అయితే హాఫ్ ఆఫ్ the part పళ్ళు కట్ అయిపోయింది. తర్వాత ఒక చిన్న హోల్ అయితే ఉంది. సో ఇదైతే వితౌట్ బ్లౌజ్ అని తీసుకోండి, ఎందుకంటే పళ్ళు ఒక అర మీటర్ లేదు కాబట్టి శారీలు అంతా కట్ చేయక తీస్తే తగ్గుద్దేమో. సో చూడండి, సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో సూపర్గా ఉంది. ఎక్కువ సాటిన్లో వస్తుందండి ఈ డిజైన్ అనేది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చరికి కట్టు చెంగులో యూస్ చేసుకోండి. ఇది కాకుండా ఈ పార్ట్ కొంచెం కలర్ అనేది మీకు సెట్ కాలేదనమాట. ఈ కొంచెం లెక్కన కలర్ అనేది సెట్ కాలేదు. సో ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 999 అండి, only 999 free shipping. And one more beautiful peach and orange అండి. ఎక్స్క్లూజివ్ ఉండే శారీ. మీకు తెలియదు, ఇది చిన్న మిస్టేక్, మీకు తెలియదండి ఇది ఎలా ఉందో రియల్గా మీరు ఇమాజిన్ చేసుకోండి. ఫోన్లో ఎంత డల్గా ఉందో రియల్గా అండి, 100కి 200% నాది గ్యారంటీ. ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీస్, ఎక్స్క్లూజివ్ ఉందండి, చాలా బాగుంది. Carrot colour with orange colour చాలా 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 బాగుంది. ఇదిగోండి చీరలో బుడ్డ బుడ్డ మిస్టేక్స్, చిన్న చిన్నవి, అతి చిన్న సూక్ష్మ లోపాలు చొప్పున. ఇదిగోండి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి బుడ్డ బుడ్డే 2-3 చోట్ల కనబడ్డాయండి, నలకల్లానే ఉన్నాయి. ఇంకా అవి కూడా లేకుండా కావాలంటే ఈ బ్రాండ్లో కొనుక్కోవాలంటే జరగదండి. తట్టు మనకి సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి, మెరూన్ రెడ్ ఇచ్చారు. కానీ మీరు ఏదైనా ఏమంటారు ఆరెంజ్ కలర్తోనో పింక్ కలర్తోనో అలా పైరప్ చేసుకోండి, బాగుంటుంది. వాళ్ళు ఇచ్చారు మరి శారీలో వచ్చినటువంటి బ్లౌజే, కానీ మీరు అలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్ వచ్చిన కారణంగా 1250 ఫ్రీ షిప్పింగ్. అండ్ నెమలికల్ డిజైన్ అండి, ప్యూర్ డోలా అనమాట, ప్యూర్ రామాంగో సిల్క్ అండి క్లాత్ ఇది, ప్యూర్ రామాంగో సిల్క్ అండి ఇది. సో నెమలికలు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే బాగుంటుందండి, దీంతో శారీగా కుట్టుకున్నా బాగుంటుంది. తేలిగ్గా ఉందండి బాబు చీర, ఎంత లైట్ వెయిట్ ఉందో, పీస్ అయితే భలే ఉందండి. పికాక్ బ్లూ కలరు, నెమలికలు వచ్చేటప్పటికి మనకి నీమ్ జరీ వచ్చినా కూడా గుచ్చుకునేటటువంటి జరీ కాదు. దట్టు మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, 1250 ఫ్రీ షిప్పింగ్. చాలా 5 పైసలు బరువు అంత కూడా లేదు, అంటే అలా అంటే సామెత అలా ఉంది అంటున్నా. సో పింక్ అండి, బ్యూటిఫుల్ పింక్, అదిరిపోయిందండి పింక్ అయితే మాత్రం. ఎక్స్క్లూజివ్ ఉందా అండి పింక్, హాట్ పింక్ అండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదు. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో శారీలో వచ్చేటప్పుడు మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో 1250 ఫ్రీ షిప్పింగ్. అసలు ఇది బ్లాకా డార్క్ రామా బ్లూనా నాకు కూడా తెలియట్లేదు, ఏం కలర్ మరి.
డార్క్ రామా బ్లూనే కదా. అసలు చూడండి శారీ ఎంత బాగుంది. సో ఇక్కడ వచ్చేటడికి మిస్ప్రింట్ కానీ ఏదైనా సున్నం కానీ అంటుకుని ఉండాలి. ఫుల్ క్రేపర్ డిజైన్ శారీ పట్టు చీర ఉన్నట్టుందండి. లుక్ వైజ్ కూడా అలాగే ఉంటుంది. మీరు కట్టుకుంటే లుక్ వైజ్ కూడా సేమ్ పట్టులానే ఉంటుంది. పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదండి మా చీర మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 free shipping, 1350 free shipping అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా పింక్ అండి, టమాటో పింక్. అండ్ ఇది కూడా సూపర్ ఉంది. పళ్ళు అంతా కూడా చక్కగా చాలా గ్రాండ్గా ఇచ్చాడు పళ్ళు మీకు. శారీ అంతా చిన్న బుటాస్ అండి. ప్రజెంట్ ఇవన్నీ కూడా బనారస్ బుటాస్ అండి. ఒరిజినల్ బనారస్ బుటాస్ ఇలాగే వస్తాయి. అండ్ ఇక్కడ మిస్టేక్ వచ్చినా కూడా మీకు పైనుంచే డార్నింగ్ చేయించేసి వచ్చింది. సో మీకు ప్రాబ్లం కూడా ఉండదండి. యాక్చువల్గా పైనుంచే డార్నింగ్ చేయించేసి వచ్చేసింది కాబట్టి. సో ఇదంతా ఈ బుటాని, ఎస్పెషల్లీ ఈ బుటాని బనారస్ బుటా అంటారండి. కావాలంటే సెర్చ్ చేయండి, అర్థమైపోతుంది. అండ్ దీనికి వచ్చేసరికి మీనా హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఇలా మ్యాచింగ్ అయ్యేలాగా మీనా హ్యాండ్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిన కారణంగా 1250 ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో don't miss collection అండి. సో ఇది వచ్చేసరికి క్రేప్ డోలా అండి. పళ్ళు వచ్చేటికి ఇలా వస్తుంది మీకు, రిచ్ పళ్ళు. సారీ ఓవరాల్గా ప్లెయిన్ వస్తుంది అండి. అండ్ ఫినిషింగ్ వచ్చేటికి మీకు పింక్ కలర్తో ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎంత బాగుందండి. వాన పడుతుందా? సో ఒక్కసారి మీరు శారీ చూడండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 1099 అండి. జస్ట్ ఫర్ 1099 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.